1992లో వచ్చిన గ్లోబలైజేషన్ తర్వాత ఇండియన్స్ మైగ్రేట్ అవ్వడం ఎక్కువ జరుగుతుంది. అందులో అమెరికాకి ముఖ్యంగా ఎక్కువ మంది రావడం జరుగుతుంది. అప్పట్లో 90s తర్వాత ఇక్కడ అమెరికాలో ఒక్కో సిటీలో చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు. ఆ సిటీస్లో మన వాళ్ళు ఆ తక్కువ పాపులేషన్ తగినట్టు గ్రోసరీ స్టోర్లు, రెస్టారెంట్స్ ఒకటి అరా ఉండేవి. కానీ ఈ గత 30 ఏళ్లలో పాపులేషన్ బాగా పెరిగింది. అన్ని సిటీస్లో కూడా పాపులేషన్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు చేంజ్ అయిన డయాస్పార్లో చాలా రెస్టారెంట్స్, గ్రాసరీ స్టోర్స్, ఈ మన వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని బిజినెస్ అనేవి గ్రో అవుతూ ఉన్నాయి. నేను 10 ఏళ్ల క్రితం ఫినిక్స్ వచ్చినప్పుడు 2016లో ఇక్కడ లోటస్ అనేది ఒకటే ఉండేది నార్త్ ఫినిక్స్లో. ఇక ఏదన్నా అవసరమైతే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఫ్రైస్, స్ప్రౌట్స్ వాటికెళ్ళి కొనుక్కునే వాళ్ళం గ్రోసరీస్. ట్రెడిషనల్గా మన వాళ్ళు ఎక్కువగా గ్యాస్ స్టేషన్స్, కన్సల్టెన్సీస్ ఇవి ఎక్కువగా నడిపేవాళ్ళు. కానీ ఇప్పుడు మన పాపులేషన్ పెరిగే కొద్దీ కొంచెం ఇక్కడ సెటిల్ అయినటువంటి పీపుల్ పెరుగుతున్న కొద్దీ ఇక రెస్టారెంట్లు, grocery stores, consultancies, dental, medical labs, testing labs ఇవన్నిటిలో కూడా ఇన్వాల్వ్ అవుతూ వస్తున్నారు. ఇంకా ఫ్రాంచైజీలు కూడా తీసుకుంటున్నారు, లైక్ కుమాన్ ఫ్రాంచైజ్, ఇక ఏదన్నా రెస్టారెంట్, సబ్వేస్. ఫినిక్స్లో కానీ తీసుకుంటే మేము ఉన్నదానికి నార్త్ 2 మైల్స్ దూరంలో రైతు బజార్ అనే కొత్తగా గ్రోసరీ స్టోర్ వచ్చింది. అది హ్యాపీ వ్యాలీ రోడ్లో ఉంది. ఇక ఒక 4-5 మైల్స్ సౌత్కి కానీ వెళ్తే టర్మరిక్ అనే గ్రోసరీ స్టోరు ఒక 3-4 ఇయర్స్ నుంచి ఉంది. అది ఏమైందో ఏమో కానీ సడన్ క్లోజ్ అయ్యి ఇప్పుడు కొత్తగా తాజ్ అనే గ్రోసరీ స్టోర్గా మారుతూ ఉంది. ఇది కాస్ట్కోకి పక్కనే ఉంటుంది. ఈ రెండు ఇలా ఉంటే వీటి రెండింటి మధ్యలో టైగర్ వ్యాగన్ అనే ఇంకొక గ్రోసరీ స్టోర్ కూడా వచ్చింది. వీటిలో ఏది ఎలా సర్వైవ్ అవుతుందో తెలియదు. ఫినిక్స్లో మొత్తం ఒక 60,000 to 80,000 people ఉంటే ఈ నార్త్ మేము ఉండే రీజియన్లో ఒక 20,000 పీపుల్ ఉండొచ్చు, అంటే 5,000 ఫ్యామిలీస్ ఉండొచ్చు. వీటితో పాటు ఈ 3 గ్రోసరీ స్టోర్స్తో పాటు ఏషియన్ గ్రోసరీ స్టోర్ ఉంది, అలాగే లిల్లీస్ అనే చైనీస్ గ్రోసరీ స్టోర్ కూడా ఉంది. సో ఈ 5,000 పాపులేషన్ డివైడ్ అయ్యి ఈచ్ దానికి 1,500 అలా వెళ్ళారనుకున్నా కూడా బిజినెస్ బాగానే జరుగుద్ది. నేనున్న దాని ప్రకారం గ్రోసరీ స్టోర్స్లో కనీసం 30% స్టాక్ కానీ అమ్ముడుపోతే వాళ్ళకి అసలు వస్తుందని అన్నాను. అంటే 30% కంటే ఎక్కువ కానీ స్టాక్ అమ్ముడుపోతే వాళ్ళు ప్రాఫిట్లో ఉన్నట్టే అనమాట. కానీ కస్టమర్స్ అనే వాళ్ళు అలా అనుకున్నట్టుగా అందరూ డిస్ట్రిబ్యూట్ అయ్యి వెళ్ళరు కాబట్టి ఎవరైతే తక్కువ రేటుకి ఇస్తారో, ఎక్కువ స్టాక్ మెయింటైన్ చేస్తారో వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇది ఇప్పుడే ఎలా సర్వైవ్ అవుతారని మనం చెప్పలేము. ఒక కొన్ని 1-2 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ఉంటే పొట్టోడు పెద్దోడు కొడితే పెద్దమ్మ కొట్టింది అన్నట్టు ఇంకొక పటేల్ బ్రదర్స్ అనే గ్రోసరీ స్టోర్ వస్తుంది. తెలుసు కదా, పటేల్ బ్రదర్స్ అంటే వాళ్ళు ఫ్రాంచైజీ ఉంది అమెరికా మొత్తం మీద. కాబట్టి వాళ్ళ స్టాక్ లంసంలో కొనడం, తక్కువ రేటుకి అమ్మగలరు. ఎందుకంటే మధ్యలో మీడియేటర్స్ లేరు కాబట్టి వాళ్ళ ప్రైసింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. వీటిలో పెట్టుబడి ఎంత, స్టాక్ వాల్యూ ఎంత, ఈ పెట్టుబడి పెట్టిన దానికి ఇంట్రెస్ట్ లేదా షాప్ రెంట్, ఇటువంటి విషయాలు మనకేమీ తెలియవు కాబట్టి వాటి యజమానులతో మాట్లాడకుండా మనం ఏమి ఎక్కువ డీటెయిల్స్ డిస్కస్ చేయలేము. మనం ఓన్లీ ప్లెయిన్గా బయటికి కనిపించే మాత్రమే డిస్కస్ చేయగలం. ఇలాగే ఈ గ్రోసరీ స్టోర్స్తో పాటు రెస్టారెంట్ బిజినెస్ కూడా ఇలాగే ఎవాల్వ్ అవుతూ ఉన్నాయి. కొన్ని వస్తున్నాయి, ఒక 2-3 ఇయర్స్లో మళ్ళీ వేరే వాటిగా చేంజ్ అవుతున్నాయి లేదా క్లోజ్ అవుతున్నాయి, కొత్త వాళ్ళు వస్తున్నారు. పర్మనెంట్గా మన వీధి చివరిలో ఇండియాలో ఉన్నట్టు ఒక పచారీ స్టోర్ లాగా ఇక్కడ సెటిల్గా ఏది ఉండట్లేదు, మారిపోతూ ఉన్నాయి టైం టు టైం. వాటిల్లో క్లోజ్ అయిన వాళ్ళు లాభాలతో వెళ్తున్నారా లేదా నష్టాలతో వెళ్తున్నారా అనేది తెలియదు. ఈసారి ఎవరన్నా నాకు తెలిసిన వాళ్ళు కానీ కనిపిస్తే వాళ్ళతో మాట్లాడి ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. కానీ ఈ పటేల్ బ్రదర్స్ అనే స్టోర్ కానీ వస్తే మనం ఇప్పుడు మన దగ్గర మండల స్థాయిలో, విలేజ్ స్థాయిలో కూడా రాజస్థానీ వ్యాపారాలు వచ్చినట్టు అక్కడ లోకల్ వ్యాపారాలు ఎలా అవుతున్నాయో మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ఇది ఆ విధంగా అవుతుందా లేదనేది కాలమే నిర్ణయించాలి. అది చూద్దాం ముందు ముందు ఎలా అవుతుంది అనేది. అందులో ఎవరిని తప్పుపట్టడానికి లేదు, ఎవరు ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు. ఒక చోట నుంచి ఇంకో చోటకు వచ్చిన వాళ్ళకి కొంచెం డిటర్మినేషన్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు బిజినెస్ని డిఫరెంట్గా చేస్తారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతూ ఉంటారు. సో మనం కేవలం అక్కడ వాస్తవ విషయాలను మాత్రమే డిస్కస్ చేయడానికి ట్రై చేస్తున్నాం. Thank you.